Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో నేటి నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం. ఉదయం 9:30 నుండి 12:30 వరకు పరీక్షా కేంద్రంలో ట్రినిటీ, బాలికల ఉన్నత పాఠశాల, గురుకుల పాఠశాల, కళాశాల పరీక్షా కేంద్రం వద్ద సీసీ కెమెరాలతో పాటు 144 సెక్షన్ విధించారు. విద్యార్థులు పరీక్షా కేంద్రంలోకి మొబైల్ ఫోన్, ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించే ప్రసక్తే లేదని, బాలికల ఉన్నత పాఠశాల పరీక్షా కేంద్రంలో విద్యార్థులు 200 మందికి ఒకరు గైర్హాజరైనారు. గురుకుల కేంద్రంలో పరీక్షకు హాజరయ్యారు. 220కి 220 మంది విద్యార్థులు పరీక్షకు హాజరైనారు. ట్రినిటీ పరీక్షా కేంద్రంలో 194కి 194 మంది విద్యార్థులు పరీక్షకు హాజరైనారు. మొదటి రోజు తెలుగు పరీక్ష ప్రశాంతంగా జరిగిన 10వ తరగతి పరీక్షలు.
రూమ్ నెంబర్ 1లో ఎవరున్నారు?
పేపర్ రాసి రాగా ఉండాలి.
ఏమో వాడు ఏ రూట్లో వస్తాడో.
అక్కడ మా పిల్లలు పడ్డారు గుర్తులో ఉన్నా
లేదు, చేస్తాను. నెంబర్ అది మీ
టూర్ దొరికిందా? రైట్. డన్.
కరెక్ట్.